మీకు అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చెప్తాను. ఇప్పటికీ మీరు శృంగేరి పీఠంలో అడగండి చెప్తారు ఇది. చంద్రశేఖర భారతీ స్వామి వారు కూర్చున్నారు. కూర్చుని ఉండగా హైదరాబాద్ నుంచి ఒక మహదైశ్వర్యవంతుడు, అత్యంత ప్రతిష్ట కలిగిన వ్యక్తి వచ్చాడు భార్యతో. వచ్చి ఆయన కాళ్ళ మీద పడ్డాడు. నాకు సంతానం లేదు జగద్గురు, అనుగ్రహించాలి మీరన్నాడు. ఆయన చూసి అన్నారు, నేను అనుగ్రహించవలసిన అవసరం ఏముంది, నీకు కొడుకులు పుడతారు అన్నారు. ఆస్థాన జ్యోతిష్కుడు హడిలిపోయాడు. ఎందుకని? అప్పటికే అతని జాతకాన్ని 10 మాటలు పరిశీలించాడు. పరిశీలించి సంతానం కలగరు అతనికి. జగద్గురువులు నీకు కొడుకులు పుడతారన్నారు. ఇంకేమైనా ఉందా? శృంగగిరి ప్రతిష్ట, జగద్గురువు మాట చల్లలేకపోయిందంటే అంతకన్నా అపఖ్యాతి ఇంకోటి ఉంటుందా? అందున సామాన్యుడితో విషయంలోనా అంతటి పెద్దవాడితో వ్యవహారం చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. జ్యోతిష్కుడు పరిగెత్తుకెళ్ళి కాళ్ళ మీద పడిపోయి, అయ్యా మీకు చెప్పగలిగినంత వాణ్ణి కాను, ఇదిగో అతని జాతకం, మీరు ఎటువైపు నుంచి ఎటు చూడండి అతనికి సంతానం లేదు. మహాత్ములు మీరేమో సంతానం కలుగుతుందన్నారు, కొడుకులు ఉంటారన్నారు, ఎలా సంభవం అన్నారు. ఆయన అన్నారు, మేమా అన్నది శారదంది, శారద చూస్తుంది, శారద నిజం చేస్తుంది అన్నారు. ఆయనకి 2 ఏళ్ళు తిరిగేటప్పటికీ చక్కటి కొడుకులు పుట్టారు. ఆ కొడుకుల్ని తీసుకొచ్చి హైదరాబాద్లో బ్రహ్మాండమైనటువంటి మఠ ప్రాంగణం కట్టాడు ఆయన. కడితే చంద్రశేఖర భారతీ స్వామి వారిని అడిగాడు, మీరు వచ్చి దాన్ని ప్రారంభం చేయాలని. ఆయన అన్నారు, మేము ఉండం, మా శిష్యులు వచ్చి దాన్ని ప్రారంభం చేస్తారన్నారు. ఆయన యతి మహళయం అంటారు. ఆయనకి శరీరంతో ఉండడం ఇష్టం లేక తుంగాప్రవేశం చేసి వదిలేశారు. అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు వెళ్ళి దాన్ని ప్రారంభం చేశారు. యతి మనస్సు అందుకన్నారు మూకశంకరులు. కొందరున్నారు, ఎందరో ఉన్నారనడం కష్టం, కొందరు ఉన్నారు. అటువంటి వారిలో అగ్రగణ్యులు మహానుభావులు చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామివారు, ఏకకాలంలో ఉన్నటువంటి చంద్రశేఖర భారతీ స్వామివారు. వారు పరదేవత పల్లకి వారు. ఎందుచేతనంటే వారు చంద్రమౌళీశ్వరారాధన చేయడానికి కిందకి దిగుతున్నారు. ఒక ఆవిడ భర్త వద్దు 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 అని చెప్తున్నా సరే పిల్లాన్ని తీసుకుని, లేకలేక పుట్టిన కొడుకుని తీసుకుని అభిషేకం చూడడానికి వెళ్ళింది. ఆవిడ తీరా అభిషేకం చూడడానికి వెళ్ళి ఇంకొక పావు గంటలో బయలుదేరుదాం అనగా అకస్మాత్తుగా పిల్లాడికి ఎగ ఊపిరి వచ్చి పిల్లాడు నల్లగా అయిపోయి కొయ్యబారిపోయాడు. అయ్యి బాబోయ్ నా కొడుకు ఇలా అయిపోయాడు, మా ఆయనకి తెలిస్తే చంపేస్తారు, ఎలా ఎలా అంటుంటే ఆ చుట్టూ వచ్చిన ఆడవాళ్ళు అన్నారు, అభిషేకం అయిపోతుంటుంది మేము అక్కడికి వెడతాం. అప్పుడు శృంగేరిలో ఇంత జనం ఉండేవారు కాదు.
ఆ ముందంతా ఖాళీ, ఎక్కడో తుంగానదిని దాటి ఆ తోట దాటి పావులున్నాయి జాగ్రత్త అన్న బోర్డులు దాటి వెడితే ఉన్న జగద్గురు నివాసులో అభిషేకం. వాళ్ళు వెళ్ళిపోయారు. ఈవిడొక్కతే ఉంది. పిల్లాడు కొయ్యబారిపోయాడు, హడిలిపోయింది, చచ్చిపోయాడు పిల్లాడు. అరే రే ఎలా ఇప్పుడు ఆపద అని ఏడుస్తూ తలపైకెత్తి చూసింది. అలాగే ఉన్నారు చంద్రశేఖర భారతీ స్వామి వారు. ఆయనది నిలబడిన మూర్తి ఒకటి ఉంటుంది. మీకు ఎప్పుడు నేను ఒక రహస్యం చెప్తా, గురువుల యొక్క కొన్ని రకాలైన మూర్తులు ఉంటాయి, అవి మీ ఇంట్లో ఉండి తీరాలి. అందులో అపురూపమైనవి ఏమిటో తెలుసా? గురువు ఎప్పుడైనా ఇలా ఉన్నారనుకోండి, ఆ మూర్తి మీ ఇంట ఉండాలి. ఎందుకో తెలుసా? పరీక్షగా మిమ్మల్ని చూస్తున్నారని గుర్తు ఇలా ఉంటే. ఇలా అందుకే ఉంచుతారు కూడా, కావాలని దొరుకుతారు కూడా. అలా ఇలా ఉన్నారంటే ఆయన మిమ్మల్నే పరిశీలనంగా చూస్తున్నారు. ఆ మూర్తి దగ్గర సంకల్పం చేసి మీరు పుణ్యకార్యం మొదలెడితే పూర్తవుతుంది. నవరాత్రులంతా నేను అలాంటి మూర్తి దగ్గరే నమస్కారం చేసి పెడతాను ప్రతిరోజు కార్యానికి. కాబట్టి నిలబడి ఉంటారు చంద్రశేఖర భారతీ స్వామి. ఆ నిలబడిన మూర్తి ఆర్తితో మనవంకే ఏమిటి అని ఇక్కడ నిలబడి నేను మిమ్మల్ని అని మిమ్మల్ని విచారణ చేస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉంటారని మీరు జాగ్రత్తగా చూస్తే మీ దృష్టి నిలబడిపోతుంది గురుపాదముల యందు. అది చూసింది ఆవిడ. చూసి, మహానుభావ జగద్గురు, నా కొడుకు చచ్చిపోయాడు, రక్షించండి అని ఏడుస్తోంది. అంతే, ఆ పిల్లాడు ఏడిచాడు. ఆడు వెనక్కి తిరిగి పిల్లాడిని చూసుకుంది. అయ్యి బాబాయ్ పిల్లాడు బతికాడని సంతోషపడిపోయి వాడిని ఎత్తుకుని వాడు అమ్మా అమ్మా అంటున్నాడు. ఆ పిల్లాడిని సంకలం వేసుకుని జగద్గురువుల్ని చూడాలని పరిగెత్తింది. పరిగెత్తేటప్పటికి అభిషేకం అయిపోయింది. ఆయన మెట్లు ఎక్కేస్తున్నారు. మెట్లు ఎక్కేస్తూ ఆగి ఇటు చూశారు ఆవిడ్ని. ఇంకెప్పుడు భర్త వద్దన్న పనికి వెళ్ళకు, మీ వారు వెళ్ళమంటే మీ వారి యొక్క అనుమతి తీసుకుని వెళ్ళు, తెలిసిందా? నీ కొడుకు సంతోషంగా ఉన్నాడా? శుభం భూయాత్ అని పైకెక్కేశారు.